Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. Khammam excise deputy commissioner Janardhan Reddy, assistant commissioner enforcement Ganesh ఆదేశాలతో, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎన్ఫోర్స్మెంట్ తిరుపతి సూచనలతో ఎన్ఫోర్స్మెంట్ సీఏ సర్వేశ్వర్ మరియు మణుగూరు సీఏ రామ్మూర్తి సిబ్బందితో గూడెంలోని సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద వాహనాలు తనిఖీ చేయగా, హోండా కారులో 42 కేజీల ఎండు గంజాయిని మల్కానగిరి హోడీ నుండి హైదరాబాద్, తెలంగాణకు రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అధికారులు వీరిని విచారించగా, మల్కానగిరికి చెందిన వీరు గంజాయిని కొనుగోలు చేసి హైదరాబాద్ ప్రాంతానికి తీసుకెళ్తుండగా తోగూడెం వద్ద అధికారులు పట్టుకున్నారని వీరు తెలిపారు. అధికారులు వీరిపై కేసు నమోదు చేసి గంజాయిని, కారుని, రెండు మొబైల్స్ ను సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. పట్టుకున్న గంజాయి విలువ 16 లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు. ఇటు దాడులలో SI Mubashir Ahmed, Rajesh, head constables Karim, constable Sudheer, Harish, Venkatesh, Prasanna, వెంకటప్పారావులు పాల్గొన్నారు.
వీడియో.